Hello friends, welcome back to our channel. బయటి శక్తుల ప్రభావం లేకుండా దేశ ప్రయోజనాలు, తమ భాగస్వామ్యాలను స్వయంగా నిర్దేశించుకోగల శక్తివంతమైన దేశం భారత్ అని రష్యా విదేశాంగ మంత్రి సెర్గీ లావ్రోవ్ అన్నారు. మాస్కోతో ఉన్న ఆయిల్ సహకారం వల్ల భారత్ తీవ్ర ఒత్తిడి ఎదుర్కొంటోందని తెలిపారు. ఇటీవల ప్రధానమంత్రి మోదీ రష్యా పర్యటనపై యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ చేసిన వ్యాఖ్యలు అర్ధరహితమని కొట్టిపారేశారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రష్యా ప్రస్తుతం ఐరాస భద్రతా మండలికి అధ్యక్ష హోదాలో ఉంది. ఈ నేపథ్యంలో వివిధ సమావేశాలకు అధ్యక్షత వహించే లావ్రోవ్ న్యూయార్క్లో ఉన్నారు. ఈ సందర్భంగా ఇటీవల మోదీ రష్యా పర్యటన, రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేయడంపై వస్తున్న విమర్శల గురించి విలేకరులు ఆయన వద్ద ప్రస్తావించగా పై వ్యాఖ్యలు చేశారు. మోదీ జూలై 8, 9 తేదీల్లో రష్యాలో పర్యటించిన విషయం తెలిసిందే. ఆ దేశ అధ్యక్షులు పుతిన్తో చర్చలు జరిపిన ఆయన పలు అంశాలపై సహకారాన్ని మరింత బలోపేతం చేయాలని నిర్ణయించారు. మోదీ రష్యా పర్యటనపై జెలెన్స్కీ విమర్శలు గుప్పించారు. యుక్రెయిన్లో మారణహోమం సృష్టిస్తున్న పుతిన్ను మోదీ ఆలింగనం చేసుకోవడం తనను తీవ్ర నిరాశకు గురిచేసిందని అన్నారు. ఆయన వ్యాఖ్యలపై భారత్ అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. ఢిల్లీలోని యుక్రెయిన్ రాయబారికి తమ అభిప్రాయాన్ని తెలియజేసింది. ఈ విషయాన్ని తాజాగా లావ్రోవ్ ప్రస్తావించారు. జెలెన్స్కీ వ్యాఖ్యలను తీవ్రంగా తప్పుపట్టారు. భారత్ అన్ని విషయాల్లో సక్రమంగానే ఉందని తెలిపారు. భారత్ ఆయిల్ అవసరాల గురించి విదేశాంగ మంత్రి జైశంకర్ గతంలోనే స్పష్టంగా వివరించారని ఈ సందర్భంగా లావ్రోవ్ గుర్తు చేశారు. ఏ ఏ దేశాలు రష్యా నుంచి ఆయిల్, గ్యాస్ కొనుగోలు చేస్తున్నాయో, అది కాలానుగుణంగా ఎంత మేర పెరిగిందో ఆయన గణాంకాలతో సహా వివరించినట్లు స్పష్టం చేశారు. ఆంక్షలు ఉన్నప్పటికీ కొన్ని పాశ్చాత్య దేశాలు తమ నుంచి ఆయిల్ దిగుమతులను పెంచుకుంటున్నట్లు వెల్లడించారు. దేశ ప్రయోజనాలకు అనుగుణంగా ఎవరితో ఎలాంటి సంబంధాలు కొనసాగించాలో తమకు తెలుసని జైశంకర్ స్పష్టం చేసినట్టు తెలిపారు. ఆసియాలో చైనా, భారత్ శక్తివంతమైన దేశాలని ఉద్ఘాటించారు. వాటిపై అసంతృప్తి వ్యక్తం చేయడం ఆయా దేశాల అసమర్థత, బలహీన విధానాలకు నిదర్శనమని విమర్శించారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.